హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాటర్డే వ్లాగ్ అండి ఇదైతే. శనివారం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే మీ అందరి మీద ఉండాలని అయితే మనస్ఫూర్తిగా ఆ ఏడుకొండల స్వామిని అయితే వేడుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి సాటర్డే పూజ వ్లాగ్ అండి. వర్షం పడ్డా, వరదలు పారినా, ఉరుములు వచ్చినా, మెరుపులు వచ్చినా కూడా తగ్గేదే లేదు. ఎందుకంటే ఏది జరిగినా కూడా మనం చేసే పని మాత్రం ఆగదు. ఎందుకంటే వంట చేసుకోవడం, తినడం ఇలాంటివి ఆపకపోవచ్చు. కొంతమంది ఖచ్చితంగా వంట చేసుకొని అన్నం వండుకొని తినడం అదంతా క్యాజువల్గా చేస్తారు. కానీ పూజకు మాత్రం తగ్గేదే లేదు. పూజ కాకుండా అసలు అన్నం వండడం ఇలాంటివన్నీ ఏది చేయను నేను. ముందుగా అయితే ఇంకా వాకిలి ఊడ్చి కల్లాపి చల్లిన తర్వాత అయితే ముగ్గులు వేసి ఉంటుంది కదా, ఇంకా మనకి బోళ్ళ ప్రపంచం, బొక్కలు అరిగిపోయినా, రేకలు అరిగిపోయినా, చేతిలోంచి ఏం అరిగిపోయినా కూడా మొత్తం అన్నీ నీట్గా తోమేసేయాలి. ఇంకా స్టవ్ అంతా క్లీన్గా నీట్గా కడిగేసి ఆ ఉన్న బోళ్ళు ఉన్నవి లేనివి అన్నీ నీట్గా కడిగేసాను అన్నమాట. వర్షం పడ్డా వరదలు పారినా మనకి పని తప్పదు కదా. సో మొత్తం అన్నీ కడిగిన తర్వాత అయితే ఇంకా స్నానం చేసి పూజా రూమ్లోకి ఎంటర్ అయిపోయాను. ఎంత వర్షం పడ్డా కూడా పూజకి మాత్రం తగ్గేదే లేదు. ఒకరోజు అన్నం తినకుండా ఉండమన్నా ఉంటాను, కానీ పూజ చేయకుండా మాత్రం ఉండనండి. అంటే ఇంకా అదంతే, నాకు పూజ చేయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా విగ్రహాలన్నింటినీ చక్కగా అభిషేకం చేస్తాను విగ్రహాలకి. సారీ, విగ్రహాలు కాదు, దేవతామూర్తులు. విఘ్నేశ్వర స్వామికి, అలాగే అమ్మవారికి, అలాగే సత్యనారాయణ స్వామి, ఈ దేవతామూర్తుల అన్నింటికీ కూడా చక్కగా అభిషేకం చేసి నీట్గా అన్నీ కడిగేసిన తర్వాత అయితే పూజ చేసుకుంటానండి. ఈ మీరు మంత్రాలతో పూజా విధానం చెప్తా అని చెప్పారు కదా అక్క, క్యాజువల్గా వట్టిగానే చూపిస్తున్నారు ఎందుకు, మంత్రాలతో చెప్పొచ్చు కదా, మీకు ఆచమనం చెప్పడం కానీ అవన్నీ తెలుసు అన్నారు కదా, అవన్నీ ఎలా అనేది చెప్తానని చెప్పారు, ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతున్నారు కదా. చెప్తానండి. టైము అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు టైము పూజ చేయడానికి. ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది కానీ నాన్ స్టాప్గా ఎంత చేద్దామన్నా కూడా అసలు వీడియో తీయడానికి టైం ఉండట్లేదు. తప్పకుండా చేస్తాను. ముందుగా అయితే ఎలా చేయాలి, విఘ్నేశ్వర ప్రార్థన ఎలా చేసుకోవాలి, ఆ తర్వాత ఆచమనం ఎలా చెప్పుకోవాలి, ఆ తర్వాత అన్నీ చేస్తాను. నేను తప్పకుండా వీడియో చేస్తాను, చేస్తాను, చేస్తానని చెప్తున్నారు, చెప్పట్లేదు. మీరు పూజ చక్కగా చేస్తారంట కదా, మంత్రాలు స్పష్టంగా చదువుతారంట కదా, మీకు అన్ని శ్లోకాలు వచ్చంట కదా మీకు. ఇదివరకు ఫస్ట్ అయితే శ్లోకాలు చదివి వీడియోస్ పెట్టారు కదా, అవి చూసి మీరు చక్కగా చేస్తారేమో అని అనుకున్నాము, ఎందుకు మీకు చెప్పట్లేదు అని అంటున్నారు. అన్ని శ్లోకాలు స్పష్టంగా చదువుకోగలను, అందరికంటే బాగా చదవగలను అని నేను చెప్పను. ఎందుకంటే నేర్చుకున్నాను, చదువుతాను, చక్కగా చదువుతాను. మీరు కూడా వీడియోస్ చూశారు కదా ఎలా చదువుతున్నాను అనేది. అన్నీ నేర్చుకొని చదువుతాను, కానీ అంత నాకు మాత్రమే స్పష్టంగా చదవచ్చు అనేది ఏం లేదు. వాళ్ళ అభిమానం, వాళ్ళు అంటున్నారు అంతే. చదువుతున్నారు కదా, ఎలా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పండి అని అడుగుతున్నారు. అసలు టైం అడ్జస్ట్ అవ్వట్లేదండి, తప్పకుండా చేస్తాను. ఈరోజైతే వర్షం పడ్డా వరదలు పారినా కూడా ఏడుకొండల స్వామి పూజకైతే తగ్గలేదు. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మనందరిపైన ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా ఏడుకొండల స్వామికి అయితే చదువుకునే ఒక శ్లోకం మీ అందరి కోసం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
ఓం నమో వేంకటేశాయనమః. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching.